హాయ్ అండి, నేను నెల్లూరు స్టైల్లో మన గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. దానికి నేను తెల్ల వంకాయలు వాడుతున్నానండి. మీకు కుదిరితే, మీకు అందుబాటులో ఉంటే ఇవే తీసుకొని వండండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. తయారీ విధానాన్ని చూసేయండి.
ఫస్ట్ మనం పల్లీలు వేపుకుందాము. ఒక స్పూన్ పల్లీలు వేసాను. నెక్స్ట్ ఒక చిన్న చెక్క ముక్క వేసానండి. నెక్స్ట్ ఒక రెండు లవంగాలు, నెక్స్ట్ యాలక్కాయ ఒకటి, నెక్స్ట్ ఒక పావు కప్పు కొబ్బరి వేస్తున్నాను. నెక్స్ట్ ఒక స్పూన్ ధనియాలు. ఇవి బాగా వేపుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ నువ్వులు వేసానండి. నువ్వులు అనేవి చిటపటా అంటే సరిపోతాయి, ఎక్కువ వేపబడలేదు అవి, ఎక్కువ వేపినా మాడిపోతాయి. నేనైతే స్టవ్ ఆఫ్ చేసుకొని నువ్వులు వేపుకుంటున్నానని. ఆ సెగ మీద ఎగితే చాలు నువ్వులు. దీంట్లోనే నేను ఈ టమాటాని కూడా కట్ చేసి వేసేస్తానండి. మెత్తగా పేస్ట్ పట్టేసుకుంటాను. ఒక రెండు ఉల్లిపాయలు వేస్తున్నాను, పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకున్నాను. నెక్స్ట్ కరివేపాకు వేద్దాము. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, ఒక టూ టేబుల్ స్పూన్స్. రుచికి సరిపడా ఉప్పు వేసేస్తున్నానండి ఇప్పుడే. ఒక పావు టీ స్పూన్ పసుపు. నెక్స్ట్ నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకున్నాను సన్న. వంకాయ నాలుగు భాగాలుగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి, చేదు రాకుండా ఉంటాయి. తొడముంచుకోవాలండి. మసాలా పెట్టుకుందాం ఇప్పుడు వీటికి. ఈ విధంగా మసాలా పెట్టుకుందామండి మనం వంకాయలోకి. ఇప్పుడు కారం వేస్తున్నాను, ఒకటిన్నర స్పూన్ కారం వేసానండి నేను. ఇప్పుడు వంకాయలోకి పెట్టగా మిగిలిన మసాలాని కూడా వేసేస్తున్నాను నేను. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ దీంట్లో పోసేస్తున్నాను. నెక్స్ట్ వంకాయలు వేస్తున్నాను. వంకాయలు వేసేసానండి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాము. ఐదు నిమిషాలు అయిపోయిందండి. వంకాయలు మెత్తగా ఉడికేసినాయి. అబ్బా స్మెల్ అయితే అసలు ఎంత బాగా వస్తుందో, ఆ స్మెల్కే సగం కడుపు నిండిపోయినట్టుంది అసలు. చూడండి వంకాయలు చూడండి ఎంత మెత్తగా ఉడికిపోయినాయో. అంతేనండి. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.